కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండల కేంద్రంలోని రైతు వేదికలో మానకొండూరు నియోజకవర్గ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ మీడియా సమావేశాన్ని రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న తప్పుడు ప్రచారాలను రైతులు నమ్మవద్దని, కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేసింది. ఇప్పటి వరకు ఈ శంకరపట్నం మండలంలో 5040 మంది రైతులకు 36 కోట్ల పైచిలుకు రైతు రుణమాఫీ జరిగింది. కానీ మాజీ మంత్రి హరీష్ రావు కూలిపోయిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీరు వచ్చాయని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇకనైనా ఈ అబద్ధపు ప్రచారాలు మానుకోకపోతే ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అది అద్దంటేనే మేము నింపలే. ఈయన కాళేశ్వరం వల్లనే ఈరోజు కింది వరకు నీళ్ళు వచ్చినాయని మేము పెట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా డంపు చేసి ఈరోజు మిడ్మానేర్ అనుకోండి, అంధగిరి ప్రాజెక్ట్ అనుకోండి, మల్లన్న సాగర్ అనుకోండి, రంగనాయక సాగర్ కానీ గౌరవెల్లి వరకు ఈ కొండపోచమ్మ వరకు కూడా ఈ ప్రాజెక్టులన్నీ నింపిన ఘనత కేవలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా. అటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిండినా, మిడ్ మానేర్ నిండినా, వేరే ప్రాజెక్టులు నిండినా ఇది కాళేశ్వరం వల్ల కాదు. కాళేశ్వరం నీళ్లు మేము వాడుకోలేదు. మీరు కట్టింది అది నిరర్ధకము, ముమ్మాటికి కూడా అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నది. మీ హయాంలోనే అక్టోబర్లోనే కూలిపోయింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చిండ్రు, దాన్ని ఇమ్మీడియట్గా నీటిని విడుదల చేయండి అన్నారు. మీరే విడుదల చేసిండ్రు. వాళ్ళు కేవలం మా మీద నింద మోపడానికి అది నింపుంటే నీళ్ళు వచ్చేదని, నింపొద్దని ఏమో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అంటారు, నింపుతేనేమో నింపితే వచ్చేదని వీళ్ళ అబద్ధాలు చెప్తారు. కాబట్టి ఈ అబద్ధపు రాయళ్ళు, మోసగాళ్ళు దేశాన్ని లూటీ చేసి 7 లక్షల కోట్ల అప్పుల్లో నెట్టివేసినటువంటి ఘన పార్టీలు, వీళ్ళ పట్ల మీ అందరికీ కూడా టీఆర్ఎస్ నాయకుల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు చేసిన కబ్జాలన్నింటినీ ఇస్తాం, వాళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ ఇస్తాం, ప్రజల ముందు ఇస్తాం. ప్రజలు ఆల్రెడీ వాళ్ళు తెలుసుకొని శిక్ష వేసి ఒక్కసారి కాదు 2 సార్లు శిక్ష వేసి పంపి, కానీ కొంతమందికి అప్గ్రేడ్ కాలేదు. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అది త్వరలోనే మీరు చేసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతిదీ కూడా ఇచ్చినటువంటి గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తాం. ఈ గ్యాస్ విషయం లోపల 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్నాం. అది కేంద్ర ప్రభుత్వంలో మేము డబ్బులు అడ్వాన్స్గా కట్టినా ఇంకా దాన్ని అప్డేట్ చేయలేదు. దాన్ని కూడా త్వరలోనే చేసి ప్రజల యొక్క ఆర్థిక అవసరాలకు మేము తోడుగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. ఎటువంటి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విషయంలో మీరు ఎటువంటిది కూడా మళ్ళీ నెగటివ్గా ఆలోచించొద్దు. ఈ దొంగలు 10 ఏళ్లలో చేయలేని చాతరగానలు 99 వాగ్దానాలు చేసి మండలానికి ఒక 25 పడకల ఆసుపత్రి అని, 100 పడకల ఆసుపత్రి కాన్స్టిట్యున్సీ కని, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జిల్లా కని 10 ఏళ్లలో చేయలే, 10 ఏళ్లలో రుణమాఫీ చేయలే, 10 ఏళ్లలో గత ప్రభుత్వంలో విద్యార్థులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వలే, కాలేజీలన్నీ మా మీద పడి ఏడుస్తున్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ జరగలే. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గత ప్రభుత్వంతో మనకు పోలిక లేదు, పొంతన లేదు. అదొక దరిద్ర అప్రజాస్వామిక పాలనను నడిపినాడు. ప్రజలను అబద్ధాలు చెప్పి 10 ఏళ్ళు గడిపినారు. 10 ఏళ్లలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయని వెధవలు ఈరోజు మా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. కబ్జాకోరులు ఈరోజు కూల్చేస్తా ఉంటే ఎట్లా కూల్చేస్తారని ఈరోజు రేగులపల్లిలో తనకు తానుగా కాంపౌండ్ వాళ్ళు కూర్చుకొని గజం భూమి నేను కబ్జా చేస్తే నేను నా రాజకీయాల నుంచి వైదొలుగుతా అన్నాడు. 4.5 ఎకరాలు ఈ రోజు వరకు సర్వే చేస్తే తేలింది. కాబట్టి టీఆర్ఎస్ నాయకులకు ఇంకా బుద్ధి వస్తలేదు. ప్రజలు 2 సార్లు తిప్పికొట్టినా ప్రోడించినా మీరు పనికిరారు పోరా అన్నా కూడా తీసేయగా మాసిల్లారు లాగా ముందుకొస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆ దొంగ నాయకులతో అప్రమత్తంగా ఉండాలి. కబ్జాలు, ప్రభుత్వ భూముల కబ్జాలు, ప్రభుత్వం ప్రజలకు ఇవ్వాల్సిన ఏ పథకంలో కూడా వాళ్ళ కమిషన్లు లేకుండా ఇవ్వలేదు. ఇది స్వయాన వాళ్ళ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళిత బంధులో 3 లక్షల రూపాయలు మా ఎమ్మెల్యేలు తీసుకున్నారని ఆయనే చెప్పినాడు. ఇక మీరు ఎంత సొక్క పూసలో మీరే చూసుకోవాలని తెలియజేస్తూ ప్రజలు వాళ్ళ పట్ల మరీ జాగ్రత్తగా ఉండాలని, వారి అబద్ధాలు మోసపు మాటలకు మీరు తలొగ్గద్దని కోరుతూ మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా మీ రుణమాఫీ చేస్తుందని హామీనిస్తూ తెలియజేస్తాం. Thank you. ఇచ్చినటువంటి కొంతమంది ప్రభుత్వం మీద అవాకులు చెవాకులు పేలుస్తూ ఉన్నారు. నిజంగా కూడా 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి కింద మీద అయిపోయినాడు. ఎన్నికలు వస్తున్నాయి 23లో, అంటే ఆ ముందు ఒక 6 నెలల ముందు 3 నెలల ముందు రుణమాఫీ ప్రకటిస్తున్నాడు అని అందరికీ అన్నాడు. అందరికీ మాఫీ కాలేదు. మాఫీ అయి ఉంటే మేము 31,000 కోట్లు రుణమాఫీ చేయాల్సిన అవసరం లేదు. మేము మొదటి విడతగా 1,00,000 రూపాయలు చేస్తాం, రెండో విడతగా 1,50,000 చేస్తాం, మూడో విడతగా 2 లక్షల రూపాయలు చేయడం జరిగింది. మొత్తానికి మన శంకరపట్నం మండలం లోపల మొత్తం టోటల్గా లోన్స్ ఎంతమంది తీసుకున్న రైతులు అని అంటే 9,000 మంది ఉంటే 5,082 మందికి రుణమాఫీ జరిగింది. అంటే ఇంకా దానికి 36,41,99,391 కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా 4,000 మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వివిధ కారణాల చేత బ్యాంకుల దగ్గర సపోర్టివ్ సిస్టమ్ లేటెస్ట్గా రావాల్సినటువంటి సాఫ్ట్వేర్ రాక ఇండియన్ బ్యాంకే కానీ యూనియన్ బ్యాంకే కానీ చేయలేక, సపోర్ట్ చేయలేక రుణమాఫీ జరగలేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. మళ్ళొకటి మేమేం చెప్పినామంటే 2 లక్షల వరకు మేము మాఫీ చేస్తాం, 2 లక్షల పైన ఉన్నటువంటివి తప్పకుండా మీరు కట్టుకుంటే మీరు రుణం విముక్తులవుతారు. రుణ విముక్తులు కావాలని మేము కోరుకుంటా ఉన్నాం. మీరు అప్పుల్లో ఉండొద్దు, అప్పులు లేకుండా ఉండాలని 2 లక్షల రూపాయలకు ఇప్పటికి కూడా మేము చెప్తా ఉన్నాం. నిన్ననే మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, 2 లక్షల పైనున్న డబ్బులు ఎంతున్నా మీరు కట్టేస్తే ఇమ్మీడియట్గా మీకు 2 లక్షల వరకు తప్పకుండా రుణమాఫీ జరుగుతుంది. కొంతమందికి 20,000, 30,000, లక్ష లోపల కూడా కొంతమందికి జరగలేదు. అది బ్యాంకుల వల్ల, బ్యాంకులో సాఫ్ట్వేర్ అప్డేట్ కానందువల్ల ఇటువంటి టెక్నికల్ ఎర్రర్స్ వల్లనే ఇదంతా జరిగింది. అంతకు మించి ఏం లేదు. మేము ప్రజలు ఇచ్చిన మాట కోసం నిలబడే వ్యక్తులం, మాట మార్చే వ్యక్తులమో లేకపోతే అబద్ధాలు చెప్పి అబద్ధాల పునాదుల మీద బ్రతికే పార్టీ కాంగ్రెస్ది కాదు. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి ఏ మాట చెప్తాడో ఆ మాట కట్టుబడి ఉంటారు. ఆగస్టు 15లో చేయాలనుకున్నాం. సపోర్టివ్ సిస్టమ్ ఏదైతే టెక్నాలజీ ఉన్నదో, టెక్నాలజీ సరిగ్గా లేక అప్డేట్ కాక కొంతమందికి రుణమాఫీ జరగలేదు. కానీ మా ప్రభుత్వం 2 లక్షల రూపాయలకు రుణమాఫీ చేయడానికి కట్టుబడి ఉన్నది. ఖచ్చితంగా మేము చేస్తాం. దాని విషయంలో ఏ అపోహలు ఎవరికి అవసరం లేదు. అదేవిధంగా మేము family benefit card, digital card ఇస్తూ ఉన్నాం, రేషన్ కార్డు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు, అదేవిధంగా ఈ అన్ని కార్డులకు బదులు ఒక్కటే అన్నిట్లలో అన్ని సదుపాయాలు పెట్టి ఇది గాంధీ జయంతి రోజు ఇది చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఇంతకుముందు దొడ్డు వడ్లు, దొడ్డు బియ్యం ఇచ్చి అవన్నీ కూడా పీడిఎస్ అంటే నల్ల బజార్లోకి తరలించబడి అమ్ముకొని దానివల్ల వాళ్ళు రీసైక్లింగ్ చేసి రీపాలిషింగ్ చేసి మళ్ళీ మార్కెట్లకు విడుదల చేసే విధంగా కాకుండా ఇది అక్టోబర్ 2 నాడు గాంధీ జయంతి నాడు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో సన్న బియ్యమే ఇస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా సన్న వడ్లకు ప్రతి ఒక్కరికి ఈ ఖరీఫ్ పంట నుండే 500 రూపాయల క్వింటాలకి బోనస్ కూడా ప్రకటిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే దొడ్డు వడ్లను అన్ని రాష్ట్రాల్లో కొనడం లేదు కాబట్టి సన్న వడ్లను ప్రోత్సహించాలన్న లక్ష్యంతో వచ్చే ఖరీఫ్ పంట లోపల ఖరీఫ్ పంటకే, ఈ పంటకే, ఖరీఫ్ అంటే కూడా కొంతమంది తెలియక మళ్ళా దాన్ని వేరే విధంగా ఈ పంటకు సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని మీకు అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరో అపోహలు పెట్టకండి, రేషన్ కార్డులు పోతాయని వివిధ కోణాల నుంచి చూసి వాళ్ళు వివిధ రకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు సిగ్గు శరం లేదు. 10 ఏళ్లలో ఒక్క తెల్ల కార్డు రేషన్ కార్డు ఇవ్వలేదు, 10 ఏళ్లలో ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వలేదు, 10 ఏళ్ల లోపల చేయాల్సిన ఇందిరమ్మ ఇల్లు చేయలేదు. మరి ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం. దానికి అభినందించాల్సింది పోయి, ప్రభుత్వానికి సహకరించాల్సింది పోయి వాళ్ళు వివిధ రకాలుగా కార్డ్స్ తీసేస్తారని, లేకపోతే సన్న వడ్లకు ఇవ్వరని రకరకాలుగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడే ముందు కొంచెం చూసుకొని మాట్లాడాలని తెలియజేస్తా ఉన్నాం. మేము రైతుల కోసం చాలా చేసినాం. ఆ రోజు కూడా 2004లో ఉచిత విద్యుత్ ఇస్తామన్నాం, అదే మాట మీద ఉన్నాం. ఈ రోజు కూడా ఉచిత విద్యుత్తును మేము కొనసాగిస్తా ఉన్నాం. రుణమాఫీ అన్నాం. ఆ రోజు ఎన్ని లక్షలు ఉంటే అన్ని లక్షలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ రోజు కూడా కేవలం 10 జిల్లాలకు, ఉమ్మడి జిల్లాలకు 31,000 కోట్ల రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పినాం. ఇప్పటి వరకు 18,000 కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. ఇంకా సాంకేతిక కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల మాఫీ కాని వాళ్ళందరికీ కూడా నేను మరొక్కసారి మనవి చేస్తా ఉన్నా, ఎవరి అపోహలకు మీరు పోవద్దని. ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది మీ రుణమాఫీ చేయడానికి. అందరూ కూడా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేము ప్రజాపాలనలు తీసుకున్నప్పుడు కొంతమంది రైతులు మేము కొంతమంది అప్లై చేసుకోలేదు, మేము అలా రేషన్ కార్డు పెట్టలేదన్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు అవకాశాన్ని కల్పిస్తా ఉన్నాం. 200 యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇస్తున్నాం. దానికి కొంతమందికి అప్గ్రేడ్ కాలేదు, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అది త్వరలోనే మీరు చేసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతిదీ కూడా ఇచ్చినటువంటి గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తాం. ఈ గ్యాస్ విషయం లోపల 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్నాం. అది కేంద్ర ప్రభుత్వంలో మేము డబ్బులు అడ్వాన్స్గా
రైతులు ఉన్నారు. దాంట్లో ఆల్రెడీ ఎలిజిబుల్ వాళ్ళు 5,082 మందికి రుణమాఫీ జరిగింది ఒకటి. ఇంకొక 3,000 పైచిలు 4,000, దాంట్లో ఒక 1,000 మంది పైచిలకు ఇండియన్ బ్యాంక్ పరిధిలోనే ఉన్నారు.
1048 మంది. ఇక్కడ మిగతా బ్యాంకులు సజావుగా రుణమాఫీ డాటాని ఎంట్రీ చేసి అన్ని చేసినాయి. కానీ ఇండియన్ బ్యాంకు వాళ్ళు సకాలంలో డాటా సమర్పించక కొట్టక వాళ్ళ తప్పిదం వల్ల అది ప్రభుత్వ తప్పిదంగా రైతులు భావిస్తున్నారు. దయచేసి అట్లా భావించకూడదని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుతున్నాం. అది బ్యాంక్ తప్పిదం. ఇది ఒకటే కాదు, తోటపల్లి బ్యాంక్ ఇండియన్ అట్లాగే ఉంది, ఇండియన్ బ్యాంకు తోటపల్లిలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇండియన్ బ్యాంకు వాళ్ళు సరి అయిన విధంగా డాటా ఎంట్రీ లేక రైతులను ఇబ్బంది పడతారు. పైసలు లేక కాదు, 20,000 కోట్ల రూపాయలు CCLAలో ఉన్నవి ఇప్పటికే కొట్టడానికి. కానీ దాన్ని తప్పుదారి పట్టించి అనవసరమైనటువంటి అర్థాంతం చెయ్యకండి అని సందర్భంగా మనవి చేస్తూ, ఇంకొక 2,000 ఖాతాలు ఉన్నాయి. 2,000 అన్ని 2 లక్షల పైచిలుకు బాబది. ఇవన్నీ కూడా మీది అన్ని కట్టేస్తే రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిండ్రు. దీంట్లో ఇబ్బంది లేదు. దయచేసి కొద్దిగా ఓపిక పట్టండి. వచ్చిన కాడల్లా రభస చేసే ప్రయత్నం అయితే దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇది మంచి విధానం కాదు. 10 సంవత్సరాలు మనకు ఒక్క రూపాయి మాఫీ చేయకపోతే పట్టించుకొని మనము, ఎదురు తిరగని మనము, అడ్డగించని మనము ఇవాళ సాఫీగా సంవత్సరం లోపే మీకు రుణమాఫీ చేస్తామని ప్రకటిస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఈ విధంగా అవాకులు చెవాకులు పేలడం ఇదేమన్నా మంచిదేనా, మంచి సాంప్రదాయమా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. దయచేసి మన ఎమ్మెల్యే గారు ఇంకొకటి కూడా, ఎమ్మెల్యే గారు మేము మన జమ్మికుంటకు వచ్చిన రోజు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఏం జరిగింది? ఇండియన్ బ్యాంకు విధానంలో తప్పు జరిగింది ఒకటి, తర్వాత ఇంకొకటి కూడా జరిగింది. గతంలో రుణమాఫీ జరిగిన వాళ్ళకే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జరిగింది అనేది చాలా మంది అపోహపడుతున్నారు కావచ్చు, నేనేమంటున్నా అంటున్నారు. అయితే అది క్లియర్గా ఉంది కాబట్టి రాయమ లాగిగా మళ్ళీ అది క్లియర్గా ఉంది కాబట్టి ధనాధన్ ధనాధన్ ఆ డాటాను బట్టి కొట్టేశారు వాళ్ళు, మిగతా డాటా కొట్టలేదు. కాబట్టి కొద్దిగా ఆలస్యమైన రుణమాఫీ మాత్రం ఏ ఒక్క రైతుకు మాత్రము రేవంత్ రెడ్డి గారు అన్యాయం కానివ్వడు. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు మీకు అండగా ఉంటారు. ప్రతి అర్హుడైనటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ వర్తించే విధంగా వారు దోహదపడతారని సందర్భంగా మనవి చేస్తూ, దయచేసి ఎవరు కూడా తప్పుపట్టొద్దు, ఎవరు కూడా కొద్దిగా నారాజు కాకండి. తప్పకుండా ఇది రైతు ప్రభుత్వము. మనందరి కళ్ళల్లో ఒత్తులేసుకొని ఆశపడి రుణమాఫీ జరుగుతుందని, రైతు భరోసా వస్తుందని అన్ని రకాలుగా ఆశపడే మనం గెలిపించుకున్నాము. అట్లాంటి ప్రభుత్వం మనకు ఆశల మీద నీళ్లు చల్లదు. కాబట్టి దయచేసి మీరందరూ కొద్ది కాలం వేచి ఉండాలని సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. ఏదైనా అన్యదా జరిగితే క్షమించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. రైట్, ఓకే.